పెద్దోడైతే యాపమండ కొడుతుండు ఫ్రెండ్స్, చూడండి. మేకలకైతే ఏం మేత లేదు, భూమి మీద ఇంత గడ్డి అయితే లేదు. ఇదిగో. ఆ కొట్టిన మండ కింద పడేయరాదు నాన్న.
పడతలే.
నూకు, గొడ్డలి తీసుకుని కిందకి నూకు.
కొట్టా నేను, అంతే సగం కొట్టాను కదా, కొట్టొద్దు అన్నాను. ఆ మొద్దు మొద్దు కింద వేస్తుంది. కొట్టి ఆడికే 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 మొద్దు పోతే ఆడికి. అన్న, అది వద్దు. ఇక ఆడికి కొట్టు. లేకపోతే అవతలకి అయ్యి. జర పైన కొడతాయి, పైన కొట్టు, పైన కొట్టనా? గాలి చేస్తే అయిపోతా. నాకు అవసరం అది. అవ్వ, అటు తిరుగుతుంది అది. అది ఊపుతుంది, కొడుతుంటే నా మంచి ఇష్టం. ఇలా నేను కొడుతుంది.
గొడ్డలి కామ మంచి లేదా నాన్న? లూజ్ ఉన్నట్టు ఉంది, అందుకే జారుతుంది, కొట్టొస్తలేదు.
దానికి రబ్బర్ పెట్టాలా?
టైట్ ఏం రబ్బర్ అన్న కడుపులో నన్ను మూల నన్ను పెడితే టైట్ ఉంటుంది, కొట్టొస్తున్నాయి.
మమ్మీ, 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 అది చూడు.
ఏంటిది?
మేక.
ఆహా.
మంచిది ఏమైనా మెచ్చింది చూడు. గడ్డ. ఆ వెళ్ళింది, వెళ్ళింది చూడు. మళ్ళీ పోతుంది అది.
వస్తుంది.
నా అమ్మ నాకు కష్టం ఉంటుంది నాకు.
మేకలకైతే మండ ఖచ్చితంగా కొట్టాలి ఫ్రెండ్స్. భూమి మీద అయితే ఏం లేదు, ఏ చెట్టు అయినా ఏది లేకుండా.